Hi friends, welcome back to our channel Jyothis Telugillu. Friends, ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి వాల్ అండి ఇలా పాడైపోయింది. మేము ఇల్లు తీసుకొని ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇక్కడ మాకు హాల్లో వాష్రూమ్ వస్తుందండి. టూ బెడ్రూమ్స్ లెఫ్ట్ రైట్ ఇలా వస్తుంది హాల్కు. సో ఈ వాల్ ఇలా పాడైపోయింది. దీన్ని నేను ఎలా మేక్ ఓవర్ చేశానో, అసలు వాల్ ఎందుకు ఇలా అయ్యిందో మీకు అన్ని డీటెయిల్గా చెప్తాను ఈ వీడియోతో. So first four years complete చేసుకున్న తర్వాత ఇలా వాల్ అయితే చెమ్మ చెమ్మగా రావడం అయితే స్టార్ట్ అయ్యిందండి. నేను ఆల్రెడీ వాల్ పైన డిజైన్ అయితే ఒక స్టిక్కర్ అయితే నేను అంటించాను. చాలా బాగున్నది సైకిల్ విత్ డిజైను. మీరు ప్రీవియస్ వీడియోస్లలో చూసి ఉంటారు. అలాగే ఇన్స్టాలో వీడియోస్, షార్ట్ వీడియోలో కనిపిస్తుంది ఆ డిజైన్, చాలా బాగున్నది. కాకపోతే ఇప్పుడు ఆ చెమ్మ వల్ల మొత్తము స్టిక్కర్ అయితే బాగా స్టిఫ్గా ఉందండి. వాలే అంత చెమ్మ చెమ్మగా కొంచెం అయితే ఊడిపోయింది. సరే ఊడిపోతుంది కదా అని మొత్తం తీద్దామని ఇలా స్టార్ట్ చేశాము. కాకపోతే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటండి. మొత్తం రావడం లేదు. ఎక్కడ వాటర్ చెమ్మ ఉందో అది మాత్రం ఊడొచ్చింది, మిగతాదంతా గట్టిగా స్ట్రాంగ్గానే ఉంది. సో దెబ్బ అయిపోయింది. ఇంకా స్టిక్కర్ ఎలా అంటుకుంటుందండి? ఇప్పుడు హాఫ్ ఏమో ఊడిపోయింది, మిగతాది ఊడిపోలేదు. స్టిక్కర్ కూడా అంటుకోదని మాకు తెలుసు. సో ఈ స్టిక్కర్స్ నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకున్నానండి. మెజర్మెంట్ ఉంటుంది మనకు ఫార్టీ ఫైవ్ సెంటీమీటర్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ సెంటీమీటర్స్ ఉంటుంది లెంత్ విడ్త్. సో అవి అయితే నేను మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కదాని తర్వాత ఒకటి మనకు అదే డిజైన్ దొరుకుతుందో లేదో అని నేను at a time four order చే పెట్టేసుకున్నాను. ఈచ్ వచ్చేసి వన్ ఎయిటీ నైన్ అండి. మంచి వాటర్ ప్రూఫ్, చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. వాటర్ వేసినా కూడా మనకు అసలు తడవదు. అందుకని ఇవి ఆర్డర్ చేసుకున్నానండి ఒకేసారి ఫోరు. ఇక్కడ శతవిధాలుగా ట్రై చేశానండి. ఇక్కడైతే సిమెంట్ ఉండడం వల్ల మాకు ఇక్కడ స్టిక్ అవ్వడం లేదండి, అస్సలు అంటుకోవడమే లేదు. చాలా వరకు ట్రై చేసేసి ఇంకా అక్కడి వరకు ఇది అయ్యే పని కాదని చెప్పేసి అక్కడి వరకు కట్ చేసేసాము ఇంకా. సో ఎందుకు ఇలా అవుతుందని అస్సలు తెలియదండి. మీకేమన్నా తెలుసా ఇలా? నేనైతే యాక్చువల్గా అప్ అండ్ డౌన్ ఉంటే అంటుకోదని తెలుసు, కానీ ఇలా సిమెంట్ మీద కూడా స్టిక్కర్ అంటుకోదని మాత్రం నాకు ఇప్పుడే తెలిసిందండి. సో దీ ఇలా సిమెంట్ కనిపించకుండా దీన్ని కవర్ చేసేటట్టు మళ్ళీ పెయింట్ వేస్తే ఏమన్నా అంటుకుంటుందేమో అని ఒక థాట్ అయితే వచ్చిందండి. ఇలా సిమెంట్ పైన అంటుకోదని నాకు తెలియదండి. సో మీకు చాలామందికి తెలుసా? తెలిస్తే మాత్రం కమెంట్లో తప్పకుండా తెలియజేయండి. తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఇలా అయితే అస్సలు స్టార్ట్ చేయొద్దు. ఓన్లీ సిమెంట్ ఉన్న చోట మనకు స్టిక్కర్ అయితే అంటుకోదు. సో అంతో ఇంతో మనము లైట్గా వన్ కోట్ అయినా పెయింటింగ్ అయితే వేసేసుకోవాలి. అలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి సిమెంటు.
కొంచెం మనకు రఫ్గా ఉంటుంది కదా, అందుకేమో అనుకున్నాను. యాక్చువల్గా అయితే అప్ అండ్ డౌన్ ఉంటే, అంటే ఇప్పుడు పెయింట్ ఉన్న చోట కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, అక్కడ డౌన్కు అలా అంటుకుంటుంది. కానీ సిమెంట్ ఉన్న చోట మాత్రమే అంటుకోవడం లేదు. సో ఇలా కాదని చెప్పి ఇంకా నేను పెయింట్ తెప్పించాను. వైట్ పెయింట్ తెప్పించేసి టూ టైమ్స్ వేసానండి. ఒకసారి వేసిన తర్వాత డ్రై అయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైము వేసాను. నేను కూడా వేసాను, వీడియో తీయలేదు మా పిల్లలు. సో మా పిల్లలు వేస్తున్నారు కదా, గుర్తుగా ఉంటుందని వీడియో తీశాను. నేను కూడా వేస్తా వేస్తా మమ్మీ అని పిల్లలు ఇలా మంచిగా నాకు హెల్ప్ చేస్తారండి. ఫైనల్గా ఎలాగోలాగా స్టిక్కర్ అయితే అంటించేసానండి. ఫైనల్గా అంటుకునింది ఇలా పెయింట్ వేయడం వల్ల. సో తెలియని వారి కోసము తెలుస్తుందేమో అని నేను ఇలా ఎప్పుడైనా ఇలా డైరెక్ట్ సిమెంట్ మీద అయితే స్టిక్కర్ అంటుకోదండి. ఇలా మనము ఒక కోటింగ్ కానీ టూ కోటింగ్స్ కానీ పెయింట్ వేసుకుంటే స్టిక్కర్ ఈజీగా అంటుకుంటుంది. ఫైనలీ మొత్తము అంటించేసానండి. వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది. అమ్మయ్య అనిపించింది, ఎందుకంటే ఇంకా అవి వేస్ట్ అవుతాయి, వాళ్ళు ఎటు కాకుండా అయిపోయింది. సో ఎలాగోలాగా ఇంత కాస్ట్ పెట్టి ఇవి అంటించేసాను కాబట్టి ఒక వన్ ఇయర్ వరకు వెయిట్ చేసి తర్వాత రెనోవేషన్ చేసేసుకోవాలండి. వాష్రూమ్స్ ఉన్న చోట మనకు వాళ్ళు అయితే ఇలా పాడైపోతున్నాయి. సో ఆఫ్టర్ వన్ ఇయర్ చూడాలి, ఇంకా మంచిగా పెయింట్ వేయించుకుంటే సరిపోతుంది. సో ఒక్కొక్కసారి ఇలా ఐడియాస్ ఫ్లాప్ అయిపోతూ ఉంటాయి. సో తెలియని వారి కోసం తెలుస్తుందని నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెము అక్కడక్కడ అలా మిస్ అవుతుందో ఏమో అన్నట్టుగా మళ్ళా స్టిక్ స్టిక్కింగ్ గమ్ము ఊడిపోయి పోతుందేమో అని నేను ఇలా ప్లాస్టర్ టేప్ అయితే వేశానండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.